స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహణలో భాగంగా నిర్వహణలో భాగంగా మన నేరడ గ్రామ పంచాయతీ పరిధిలో మూడో తారీఖు నుంచి నామినేషన్లు స్టార్ట్ చేసుకొని ఈ రోజు వరకు ఎన్నికల ప్రక్రియలో పార్టీ కార్యకర్తలందరూ, గ్రామ ప్రజలు, అదేవిధంగా యువకులు ముఖ్యంగా మా ఎన్నికకు సహకరించి వాళ్ళ భుజస్కంధాల మీద పార్టీని మోస్తూ ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క యువకుడు, ప్రతి ఒక్క ప్రజలు కూడా స్వచ్ఛందంగా పాల్గొని వాళ్ళు మమ్మల్ని ఆశీర్వదించి స్వల్ప మేజారిటీతోటి, స్వల్ప ఓట్ల తేడాతోటి, ఒక ముప్పై రెండు ఓట్ల తేడాతోటి ఓడిపోయినాం. కాబట్టి మాకు సహకరించినటువంటి గ్రామ ప్రజలకు, కార్యకర్తలకు, యువకులకు అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా, పాదాభివందనం చేస్తున్నా. నేను ఇంకా మరింత ఉత్సాహంతో, మరింత ఆలోచనతోటి నా జీవితమే రాజకీయ జీవితంగా మార్చుకొని గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మహబూబాబాద్ జిల్లాలో కానీ, నేరడ గ్రామంలో కానీ రెడ్డి నాయక్ గారి ఆశీస్సులతోటి మహబూబాబాద్ మార్కెట్ చైర్మన్గా కానీ అనేక పదవులు నిర్వహించి అనేక రకాలుగా ప్రజలకు ఉపయోగపడుతూ నా రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్న ఆ క్రమంలో నేరడ గ్రామ బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ నేరడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నా భార్యను పూజితను పార్టీ అవకాశం ఇచ్చి పోటీ చేయించిన కారణంగా గ్రామ ప్రజలలో మంచి రెస్పాన్స్ తోటి, మంచి విశ్వాసంతో, మంచి ఆలోచనతోటి అందరూ మహిళలు, యువకులు, కార్యకర్తలు ప్రతి ఒక్కరూ నా కోసం పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నా. రేపటి నుండి కూడా ఏదో ఓడిపోగానే నిరుత్సాహంతో ఏదో కుమిలిపోయి లేకపోతే వేరే ఆలోచన చేసేటువంటి విధానం కాదు నాది. రేపటి నుండే మళ్ళీ కొత్త ఉత్సాహంతో, కొత్త ఆలోచనతోటి ప్రజలకు మరింత దగ్గర అయ్యి వాళ్ళ కార్యక్రమాలలో, వాళ్ళ బాధలో, సాధనల్లో, వాళ్ళ యొక్క విశ్వాసాలలో నేను పాల్గొని వాళ్ళందరికీ చేదోడు వాదోడుగా ఉంటూ బీఆర్ఎస్ పార్టీ అభివృద్ధి కోసం ఆర్నిశలు కృషి చేస్తూ ఈ గ్రామంలో ఉంటే ఉండి ప్రతి ఒక్కరికి కూడా సహకారం చేసే విధంగా నా ప్రయత్నం కొనసాగిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గోవర్ధన్ రెడ్డి గారు, బ్యాంకు చైర్మన్ గారు, మాజీ సర్పంచి మన శ్రీనివాస్ గారు, అదేవిధంగా మండల పార్టీ ఉపాధ్యక్షుడు నాగరాజు గారు, ఇప్పుడు కొత్తగా ఎన్నికైనటువంటి వార్డు సభ్యులు కూడా గ్రామ సభలో కానీ, వార్డు సభ్యుల మీటింగ్లో కానీ, గ్రామ ప్రజల విశ్వ ప్రజల సమస్యలలో కానీ పాలు పంచుకొని వారు కూడా మరింత ఉత్సాహంతో కొత్తగా ఎన్నికైనటువంటి వాళ్ళు కూడా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.